Hi friends, welcome to my channel. Diwali స్పెషల్గా మనం గులాబ్ జామ్ తయారు చేసుకుందాం రండి. లోపల జ్యూసీగా, పైన ఏమి క్రాక్స్ లేకుండా సింపుల్ వేలో జామున్స్ తయారు చేసుకుందాం. మీకు ఇష్టమైన బ్రాండ్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకోండి. నేనైతే ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్స్ తీసుకున్నాను. నేను రెండు కప్పులు పిండి తీసుకున్నాను. దీంట్లో తగిన విధంగా పాలు వేసుకుంటూ వేళ్ళతో మాత్రమే కలుపుకోవాలి. ఈ ముద్ద పైన కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని పైన తడి క్లాత్తో కాసేపు ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం మనం రెండు కప్పుల పిండికి నాలుగు కప్పులు పంచదార, మూడున్నర కప్పులు వాటర్ తీసుకుని పంచదార బాగా కరిగేలా మరిగించుకోవాలి. వాటర్ కలర్ చేంజ్ అయ్యేలా బాగా మరిగించాలి. ఈ సిరప్ని బాగా మరిగించి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం జామున్స్ తయారు చేసుకుందాం. ఈ పిండిని చిన్న ముద్దగా తీసుకొని రౌండ్గా బాల్లా తయారు చేసుకోవాలి. ఇలా జామున్స్ అన్నీ చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకుని దానిపైన ఒక తడి క్లాత్ని ఉంచాలి. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయ్యాక ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా దాంట్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ బాల్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఆయిల్ని పైకి చిమ్ముతూ వేస్తూ ఉంటే క్రాక్స్ రాకుండా బాగా ఫ్రై అవుతాయి. ఈ జామున్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక గోరువెచ్చని షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఇలాగే మిగిలిన అన్ని బాల్స్ని కూడా డీప్ ఫ్రై చేసుకొని గోరువెచ్చని పాకంలో వేసుకోవాలి. అంతేనండి, మన గులాబ్ జామ్ తయారయ్యింది. ఈ దివాళీకి మీరేం స్వీట్ చేసుకోబోతున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.